ఇరాన్పై అమెరికా దాడులపై మరింత సమాచారం విశ్రాంత స్క్వాడ్రన్ లీడర్ మాధవపెద్ది కాళిదాస్ గారిని అడిగి తెలుసుకుందాం. కాళిదాస్ గారు, ఈ పరిణామం ఎటు దారితీయవచ్చంటారు?
ప్రపంచం మొత్తం యుద్ధాలతో డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ప్రభావితమయ్యాయి. ఈరోజు ఇజ్రాయిల్ ఒక వారం రోజుల నుంచి ఇరాన్ అణుబాంబు తయారు చేస్తోంది. ఎన్రిచ్మెంట్ అన్నది శాంతియుత కార్యక్రమాలకి కాదు, ఇజ్రాయిల్కి వ్యతిరేకంగా బాంబు తయారు చేస్తోంది అన్న ఆరోపణలతో బాంబింగ్ చేసింది. అమెరికా నేను ఈ యుద్ధంలో పాల్గొంటాను, పాల్గొనను, ఏ సంగతి తర్వాత తెలుస్తుందని చెప్పి నిన్న రాత్రి వాళ్ళు కూడా ప్రత్యక్షంగా బాంబులతో దిగారు. అసలు కారణం ఏమిటంటే కొన్ని భూగర్భంలో ఇరాన్ యొక్క అణుస్థావరాలు ఉన్నాయి, ఫోర్డో లాంటివి. చాలా లోపలికి కొండ అడుగున దాదాపుగా 150 to 200 అడుగుల దూరంలో లోపలికి ఉన్నాయి. వాటిని ధ్వంసం చేయాలి అంటే అమెరికా దగ్గర ఉన్నటువంటి GBU-57 ప్రపంచంలో కల్లా గాడ్ ఆఫ్ ఆల్ బాంబ్స్ అంటారు. అవి ఇజ్రాయిల్ దగ్గర లేదు, కేవలము అమెరికన్ B-1 B-2 బాంబర్లలోనే ప్రయోగించగలము. అందుకని అమెరికా కూడా ఆ బాంబులతో అణుస్థావరాలు, 3 అణుస్థావరాల పైన దాడి చేసింది. ఇక్కడ అమెరికా ఇంట్రెస్ట్ ఏంటంటే మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ప్రస్తుతం ఒక పాకిస్తాను, ఇరాన్ వద్ద మాత్రమే అణుబాంబులు ఉన్నాయి. కానీ ఇరాన్ ఎక్కడ అఫీషియల్ గా అణుబాంబులు ఉన్నాయని చెప్పట్లేదు. వాళ్ళకి మద్దతుగా రష్యా కూడా ఇరాన్ వద్ద ఎటువంటి అణుబాంబులు ఉన్నాయన్న దానికి ఆధారం లేదు, కేవలం శాంతియుత కార్యక్రమానికే అని కితాబిచ్చారు. అమెరికా వినకుండా, అంటే వాళ్ళ ఇంటెలిజెన్స్, వాళ్ళ ముప్పు భవిష్యత్తులో ఖచ్చితంగా ఇజ్రాయిలే కాక అమెరికా కూడా ముప్పు పొంచి ఉంటుంది అన్న ఉద్దేశంతో చేశారు. అంటే వాళ్ళ లెక్క ఏమిటంటే దాదాపుగా ప్రత్యక్షంగా హౌతీకి, హమాస్కి, హిజ్బుల్లాకి అమెరికా ఆరోపణలు, ఇజ్రాయెల్ ఆరోపణలు, ఇరాన్ మద్దతు ఉంది అని చెప్పారు. అందువల్ల ఇది కాక రెండోది అమెరికా పద్ధతి, ఒక రకంగా ఇజ్రాయెల్ పద్ధతి ఏమిటంటే ముందు దెబ్బ కొట్టి మా బలం ఇది, ఇంకా పెను విధ్వంసం సృష్టించగల శక్తులు మా దగ్గర ఉన్నాయి అని చెబుతూ మెడ వంచి చర్చలకు పిలవటం అన్నది ఒక ప్రధాన ఉద్దేశం. కానీ యాజ్ ఆన్ టుడే ఇరాన్ వాటికి ఒప్పుకోవట్లేదు. మేము ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడే అవసరం లేదు, యుద్ధం మొదలైన తర్వాత మమ్మల్ని మేము పరిరక్షించుకునే హక్కు ఉంది అని అంటున్నారు. ఇప్పుడు ఈ దాడుల వల్ల అమెరికా యొక్క ప్రత్యక్ష దాడుల వల్ల ఇతర ప్రపంచ దేశాలు కూడా పోటీలోకి వస్తాయా అమెరికాతో, ముఖ్యంగా రష్యా, చైనా అన్నది చూడాలి.
అయితే కాళిదాస్ గారు, ఇరాన్కు చెందిన 3 ప్రధాన అణుకేంద్రాలపై అమెరికా దాడి చేసింది. ఈ అమెరికా ధ్వంసం చేసిన అణుకేంద్రాల ప్రత్యేకత ఏంటి?
ఒకటి భూగర్భంలో ఉన్నాయమ్మా, దానివల్ల దాన్ని ఎవరైనా ధ్వంసం చేయటం అనేది చాలా కష్టం అవుతుంది. రెండవది, అందులో ఏం జరుగుతోంది అన్నది 100కి 100% ఖచ్చితమైన ఇంటెలిజెన్స్ ఎంతవరకు ఉంటుందన్నది ప్రశ్న. అంటే కొంత అనుమానాలు, ఊహాగానాలు ఉంటాయి. అయితే అమెరికా, CIA, Israel Mossad చాలా బలీయమైనటువంటి ఇంటెలిజెన్స్, కౌంటర్ ఇంటెలిజెన్స్ ఉన్న సంస్థలు. వాళ్ళ నివేదికలు చాలా స్పష్టంగా ఉండి ఖచ్చితంగా అక్కడ డెవలప్మెంట్ అవుతోంది. భూగర్భంలో ఉంటే ఏమవుతుందంటే అమ్మా, ఈవెన్ ఇంటెలిజెన్స్ వర్గాలకి కూడా ఇన్ఫర్మేషన్ దొరకదు. అది ఒక ప్రత్యేకత భూగర్భ కేంద్రాలు. ఎందుకంటే ఎంట్రీ ఎగ్జిట్ దాదాపు ఒకే ఉంటాయి, చాలా తీవ్రమైన సెక్యూరిటీ ఉంటుంది. సో అందులో ఖచ్చితంగా ఇదమిత్తంగా ఇది జరుగుతోంది, ఇది జరగట్లేదు అన్న నిర్ధారణకు రావటం కష్టము. అయితే వీళ్ళ ఆరోపణ ఏమిటంటే, సామాన్యంగా శత్రు దేశాలు అడ్వర్సరీ అంటాం కదా, ఈ అణుకేంద్రాలు ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ యొక్క పర్యవేక్షణలో ఉన్నాయా లేదా అన్న తేలాలి. దానివల్ల ఉంటే ఆ ఎక్స్పర్ట్స్ వచ్చి ఇది కేవలం శాంతియుతంగా అవుతోంది, విద్యుత్ రంగానికి ఇతర అభివృద్ధి పనులకు మాత్రమే అవుతోంది. కానీ ఎవరు చెప్పరు. ఏ అణు ఫిషన్ అనేది సాధించగలిగితే అది బాంబుగాను మలచచ్చు, విద్యుత్ ప్రొడక్షన్ కి ఇతర అభివృద్ధి కార్యక్రమాలకి చేయొచ్చు. సో ఎప్పుడైతే భూగర్భంలో ఉంది అనగానే కొత్త అనుమానాలు వస్తాయి. సో చాలా కెపాసిటీ ఉన్నవండి ఇవి. పడో చాలా ఈ రోజు కాదు, 10-15 ఏళ్లుగా కొనసాగుతున్నటువంటి రీసెర్చ్. అందువల్ల ఇరాన్ కున్న నేపథ్యంలో ఈ 3 టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ఈ రోజు, బట్ మిగతావి కూడా ఉండవని గ్యారంటీ ఏం లేదు, అల్ ఖైదా కానివ్వండి, ఐసిస్ కానివ్వండి. సో ఈ తీవ్రవాద గ్రూపులకి పొరపాటున ప్రత్యక్ష పరోక్ష కానీ ఇరాన్ యొక్క ఈ అణుబాంబులు తయారు చేసే సామర్థ్యం ఉండి దాన్ని న్యూక్లియర్ వార్ హెడ్స్ గా మార్చిన తర్వాత వీళ్ళ చేతిలోకి వెళ్ళదన్న గ్యారంటీ ఎవరు ఇవ్వలేరు ప్రపంచంలో. వాళ్ళ చేతిలోకి వెళ్ళిన తర్వాత ఇజ్రాయెల్ మీద కానీ, అవకాశం వస్తే అమెరికా మీద కానీ ఆటం బాంబ్స్ వెయ్యము గ్యారంటీ ఇవ్వరు. అందుకు వీళ్ళ భద్రత దృష్ట్యా అది దురాలోచన కావచ్చు, ఏది ఏమైనా ఇరాన్ యొక్క ఈ కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఫర్దర్ గా కొనసాగించము అన్న లెక్కలోనే ఉన్నారు.
మరి ఆ సంగతి మీద ఓవరాల్ గా ఒక ప్రత్యేకమైన చర్చలు పూర్తి ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు ఉండకూడదని తెలియదాకా బహుశా వీళ్ళు దాడులు చేస్తూనే ఉంటారు.
అయితే కాళిదాస్ గారు, తమ అణుకేంద్రాలపై దాడి జరిగినట్లు ఇరాన్ అధికారిక మీడియా అంగీకరించింది. అయితే నెక్స్ట్ ప్రతిస్పందన ఎలా ఉండే అవకాశం ఉంది?
ఒకటమ్మా, ఇరాన్ నుంచి అమెరికా 11,500 కిలోమీటర్ల దూరంలో ఉంది కనుక ఆ 11,500 కిలోమీటర్ల దూరంలో ఇరాన్ని దాడి చేయగలగటం అన్నది ఇరాన్ వల్ల అయ్యే పరిస్థితి కాదు. ఇవాళ ఇజ్రాయెల్ మీదే దాడులు ఎక్కువ అవుతాయి. మీరు చూస్తే 90 దశకంలో ఇరాక్ కువైట్ మీద దాడి జరిగి చేసిన పక్షంలో అమెరికా ఇరాక్ మీద దాడి చేస్తే తిరిగి అమెరికా మీద చెయ్యలేక ఆ రోజు ఎటువంటి సంబంధం లేని ఇజ్రాయెల్ మీద స్కడ్ మిజైల్స్ ఉపయోగించింది. సో ముందు దెబ్బ దొరికేటువంటి దగ్గరలో 2000 అరౌండ్ 1800 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఇజ్రాయెల్ మీద దాడులు చేస్తూనే అవుతాయి. అయితే రెండోది, మధ్య ఆసియాలో ముఖ్యంగా ఇరాక్, సిరియా చుట్టుపక్కల వాటిల్లో అమెరికా యొక్క స్థావరాలు ఉన్నాయి. బహ్రెయిన్ లో ఉన్నాయి, కొంతవరకు ఖతార్లో ఉన్నాయి. ఇందులో దాదాపు 10,000 మంది అమెరికా సైనికులు వాళ్ళ వాళ్ళ స్థావరాలు, ఆయుధ ప్లాట్ఫామ్స్, బాంబర్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. వాటి మీద దాడి చేసే అవకాశం ఉంటుంది. అంతకన్నా ఆప్షన్ లేదు ఇరాన్ కి. ఎందుకంటే దాని రీచబిలిటీ ఏదైతే ఉన్నదో మిజైల్స్ ద్వారా 3,000, 3,500, 5,000 కిలోమీటర్ల వరకు ప్రయోగించే మిజైల్స్ కూడా ఉన్నాయి. అందులో కొన్ని హైపర్సోనిక్ ఉండొచ్చు. అయితే ఈ మధ్య ఉన్నటువంటి అమెరికా దళాలు వాళ్ళ సైనిక స్థావరాలకి ఏ మేరకు ప్రొటెక్షన్ ఉన్నది అంటే ఎయిర్ డిఫెన్స్ అంటాము. ప్రొటెక్షన్ లేకుండా అయితే అమెరికా రాదు. వాటిని ఛేదించుకొని అమెరికా సైనికుల పైన ఈ దాని రీచబిలిటీ అంటే ఇరాన్కి అందుబాటులో ఉండగలిగే ఒకవేళ సుమారుగా యావరేజ్ 3000 కిలోమీటర్ల లెక్క తీసుకుంటే మిజైల్స్ ద్వారా అమెరికా స్థావరాలపై, అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ముస్లిం దేశాలలో ఉన్నటువంటి స్థావరాలపై, సైనికులపై ఖచ్చితంగా ఇరాన్ దాడికి ప్రయత్నిస్తుంది. అప్పుడు సమస్య ఇంకా తీవ్రతరం అవుతుంది. మద్దతు రష్యా, చైనా రంగంలోకి దిగితే సమస్య ఇంకా తీవ్రతరమై మొత్తం ప్రపంచ పటాన్ని అతలాకుతలం చేసి తీవ్రమైన చమురు సంక్షోభంలోకి వెళ్తుంది. అక్కడ దాకా రాకుండా ఇంగ్లీష్లో పదం ఉన్నది let the wisdom prevail అని చెప్పి. మరి మిగతా భారతదేశం యొక్క భూమిక ఎంతో ఉపయోగపడుతుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వము, ఆయనకున్న గరిమ పటిమ తీసుకొని భారతదేశం, ఎందుకంటే మనం కూడా ఎఫెక్ట్ అవుతాం చమురుతో. చమురుని దిగుమతి చేసుకునే దేశాలలో, అతిపెద్ద దేశాలలో ప్రపంచంలో మనం కూడా 2-3వ స్థానంలో ఉన్నాము. సో ఇక్కడ రెండూ ఉన్నాయి. మనం కూడా చొరవ తీసుకొని ఈ సంక్షోభానికి, ఎందుకంటే మానవతా దృష్ట్యా కూడా ముఖ్యంగా చూసుకుంటే చుట్టుపక్కల హమాస్, పాలస్తీనా, గాజాలో చాలా యుద్ధం కారణంగా కేవలం సైనికులు, ఆయుధాలు, ఆయుధ కర్మాగారాలు, అణుకేంద్రాలే కాక మానవతా దృష్ట్యా కూడా చూస్తే అమాయక ప్రజలు చనిపోతున్నారు. ఎక్కడికొక్కడికి విజం should prevail. కూర్చొని చర్చల ద్వారా సమస్యని శాంతియుతంగా పరిష్కారం చేయటంలో దోహదపడాలి. కాకపోతే ఒక పక్కన ట్రంప్ నేను శాంతి నోబెల్ ప్రైజ్ అర్హుని అంటూనే యుద్ధం మొదలెట్టుతున్నారు. అది అలా అంటే వైఖరి కనపడుతోంది. కనుక తీవ్రతరం కాకుండా ఎట్టి పరిస్థితుల్లో, లేకపోతే ఇందాక నేను చెప్పినట్లు ఆర్థిక పరంగా చాలా తీవ్రమైన, కేవలం ఆ రెండు దేశాలే కాదు, ఇప్పటికే చాలా ఈ యుద్ధాల వల్ల మిగతా దేశాల మీద కూడా చాలా తీవ్రమైనటువంటి ప్రభావం చూపుతుంది. ఇది ముగిస్తే ప్రపంచ మానవాళికి, ఆ దేశాలకే కాక ప్రపంచ మానవాళికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది.
రైట్ సార్, ధన్యవాదాలు సార్.